జనవరి నెల Tollywood బాక్సాఫీస్కు బాగానే కలిసొచ్చింది. మన శంకర వరప్రసాద్ గారు రూపంలో భారీ ఇండస్ట్రీ హిట్ లభించింది. సంక్రాంతి బరిలో వచ్చిన అనగనగా ఒక రాజు, నారీ నారీ నడుమ మురారి, భర్త మహాశయులకు విజ్ఞప్తి చిత్రాలు కూడా మంచి వసూళ్లను సాధించాయి. అయితే భారీ అంచనాలతో వచ్చిన the Raja Saab cinema ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోయింది. ఓవరాల్ ఇరవై సినిమాలు రిలీజవ్వగా సంక్రాంతికి వచ్చిన సినిమాలు బాక్సాఫీస్కు కళ తీసుకొచ్చాయి. రెండువేల ఇరవై ఆరులో అప్పుడే ఒక నెల గడిచిపోయింది. జనవరి నెలలో Tollywood లో తక్కువ సినిమాలే రిలీజ్ అయ్యాయి. అన్నీ కలిపి గట్టిగా ఇరవై సినిమాలు వచ్చాయి. సైక్ సిద్ధార్థ మూవీ కొత్త ఏడాదికి స్వాగతం పలికింది. జనవరి ఒకటో తేదీన రిలీజైన ఈ సినిమా యూత్ ఆడియన్స్ని బాగానే ఆకట్టుకుంది. దానికి తగ్గట్టుగానే వసూళ్లను రాబట్టుకుంది. అదే రోజున వనవీర, సహకుటుంబానం, మదం వంటి చిన్న సినిమాలతో పాటుగా నలభై ఐదు అనే కన్నడ డబ్బింగ్ మూవీ కూడా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. రెండో తారీఖున నీలకంఠ, గులాబీ వంటి మరో రెండు సినిమాలు వచ్చాయి. కానీ వీటిల్లో ఏ ఒక్కటీ ఆకట్టుకోలేకపోయింది. జనవరి తొమ్మిదో తేదీ నుంచి సంక్రాంతి సినిమాల సందడి మొదలైంది. మారుతి దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా నటించిన the Raja Saab భారీ ఎత్తున థియేటర్లలో విడుదలైంది. నైజాంలో ప్రీమియర్స్ లేకపోయినా తొలి రోజు రికార్డు స్థాయిలో ఓపెనింగ్స్ రాబట్టింది. ఫస్ట్ వీక్లో రెండు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు గ్రాస్ వసూలు చేసినట్టు మేకర్స్ ప్రకటించారు. కానీ మొత్తం బడ్జెట్, బిజినెస్, కలెక్షన్స్ లెక్కలు చూస్తే మాత్రం బాక్సాఫీస్ దగ్గర దారుణ పరాజయం చవిచూసినట్లే అని ట్రేడ్ వర్గాలు తేల్చేశాయి. సంక్రాంతి సీజన్లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన రెండో సినిమా మన శంకర వరప్రసాద్ గారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో చిరంజీవి హీరోగా నటించిన ఈ చిత్రం జనవరి పన్నెండున విడుదలైంది. బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. ప్రపంచవ్యాప్తంగా మూడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు రాబట్టి ప్రాంతీయ చిత్రాల్లో all time industry record create చేసింది. సినిమాతో సంబంధమున్న అన్ని పార్టీలకు ఈ చిత్రం లాభాలు తెచ్చిపెట్టింది. అసలు సిసలైన సంక్రాంతి విన్నర్గా నిలిచింది. రవితేజ హీరోగా కిషోర్ తిరుమల తెరకెక్కించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా జనవరి పదమూడున థియేటర్లలోకి వచ్చింది. హిట్ టాక్ తెచ్చుకుంది. గత కొంతకాలంగా అన్నీ మాస్ సినిమాలే చేస్తూ వస్తున్న రవితేజ ఈసారి ఫ్యామిలీ ఎంటర్టైనర్తో అలరించారు. కలెక్షన్స్ కూడా బాగానే వచ్చాయి. కాకపోతే మిగతా సంక్రాంతి సినిమాల కారణంగా కాస్త డౌన్ అయింది. క్లాష్లో కాకుండా వేరే సీజన్లో సోలోగా వచ్చి ఉంటే బాగుండేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఫెస్టివల్ సీజన్లో వచ్చిన మరో సినిమా అనగనగా ఒక రాజు. మారి దర్శకత్వంలో నవీన్ పొలిశెట్టి హీరోగా నటించిన ఈ చిత్రం జనవరి పద్నాలుగున విడుదలైంది. దీనికి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. బాక్సాఫీస్ దగ్గర రూ పాయింట్ ఒకటి సున్నా సున్నా కోట్లకు పైగా వసూళ్లు సాధించి సంక్రాంతి బరిలో హిట్ మూవీగా నిలిచింది. అన్ని ఏరియాలలో బ్రేక్ ఈవెన్ మార్క్ అందుకొని నిర్మాతలకు లాభాలు తెచ్చిపెట్టింది. ఇక అదే రోజు సాయంత్రం నారీ నారీ నడుమ మురారి సినిమా ప్రేక్షకుల ముందుకొచ్చింది. శర్వానంద్ హీరోగా రామ్ అబ్బరాజు రూపొందించిన ఈ చిత్రం ఎలాంటి బజ్ లేకుండా వచ్చి హిట్ టాక్ సొంతం చేసుకుంది. రోజు రోజుకు స్క్రీన్స్ సంఖ్య పెంచుకుంటూ డీసెంట్ కలెక్షన్స్ అందుకుంది. అందరికీ ఈ సినిమా లాభాలు తెచ్చిపెట్టినట్లు తెలుస్తోంది. ఇలా ఈ ఏడాది సంక్రాంతికి వచ్చిన సినిమాలన్నీ బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లను రాబట్టాయి. ఐదు మూవీస్ రిలీజైతే వాటిల్లో నాలుగు చిత్రాలు క్లిక్ అయ్యాయి. జనవరి చివరి వారం వరకు ఈ సినిమాల సందడే నడిచింది. చివర్లో జనవరి ముప్పైన ఓం శాంతి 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 సినిమా రిలీజైంది. తరుణ్ భాస్కర్, ఈషా రెబ్బా కలిసి నటించిన ఈ చిత్రానికి మంచి టాకే వచ్చింది. కాకపోతే థియేటర్లలో ఆశించిన విధంగా పర్ఫార్మ్ చేయడం లేదనే మాట వినిపిస్తోంది. దీంతో పాటుగా విజయ్ సేతుపతి గాంధీ ట్యాక్స్ సినిమా వచ్చింది కానీ జనాలు పెద్దగా పట్టించుకోలేదు. అలానే దేవగుడి, ధృతరాష్ట్రుడు, జగన్నాథ్, త్రిముఖ, జమానా వంటి చిన్నా చితక సినిమాలు థియేటర్లలోకి వచ్చాయి కానీ ఎక్కడ రిలీజ్ అయ్యాయనేది కూడా ఎవరికీ తెలియలేదు. ఓవరాల్గా చూసుకుంటే జనవరి బాక్సాఫీస్లో ఇరవై సినిమాలు విడుదలైతే వాటిల్లో మన శంకర వరప్రసాద్ గారు సినిమా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. అనగనగా ఒక రాజు, నారీ నారీ నడుమ మురారి, భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమాలు కూడా సక్సెస్ అయ్యాయి. మరి ఫిబ్రవరి నెలలో Tollywood ఎలాంటి విజయాలు దక్కుతాయో చూడాలి.